హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది 1 మంత్ బ్యాక్ షూట్ చేసిన వీడియో అండి. కొంచెం బిజీగా ఎలక్షన్ డ్యూటీస్తో ఉండడం వల్ల నేనైతే ఎడిటింగ్ కంప్లీట్ చేయలేకపోయాను. సో ఏంటి అంటే ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉండింది. ఆ ఫంక్షన్ కోసం అయితే నేను షాద్నగర్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఆ రోజు సండే కనుక పిల్లలిద్దరిని కూడా తీసుకొని వచ్చాను. ఒకవేళ సండే కాకుండా వర్కింగ్ డే ఉంటే ఇట్లా ఫంక్షన్స్కి అట్లా పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో నేను తీసుకురాను. సో సండే ఉంది కనుక పిల్లలు కూడా అక్క వాళ్ళ పిల్లలతో అందరితో ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అందరినీ తీసుకొని వచ్చిన. అయితే మేము వచ్చేసరికి 10:30 అయ్యింది. ఆల్రెడీ ఇంట్లో వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది కనుక సో మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో ఈ టీవీ యూనిట్ దగ్గర మనకు కనిపిస్తున్న షెల్ఫ్స్ ఏవైతే ఉందో ఇవి చేపించినవి కాదండి, అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకొని తర్వాత కార్పెంటర్తో ఫిక్స్ చేయించారు. సో నేను ఒకసారి ఆ టీవీ యూనిట్ పైన ఉన్న ఏమేమని చూపిస్తాను చూడండి. ఈ బొమ్మలు ఎంత క్యూట్గా ఉన్నారు కదా, ఎంత ముద్దుగా చదువుకుంటున్నట్టుగా. సో ఇవి ఇంటి ముందుకు వస్తాయి కదండి అమ్మడానికి. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్గా వచ్చినవి దాదాపుగా. మనం ఏదైనా ఇవేమో అమెజాన్లోనూ దేంట్లోనూ ఆర్డర్ పెట్టి కొనుక్కున్నాయి. ఈ చిన్న బుట్టి ఉందా, అది పసుపు కుంకుమ బుట్టి అండి. నేను గృహప్రవేశం రోజు ఇచ్చింది. సో దాదాపు 2 years అయింది. అక్క ఎంత జాగ్రత్తగా తీసి పెట్టిందో చూడండి. సో అక్క వాళ్ళు బాగా మన హిందూ ఐడియాలజీతో ఉంటారు కనుక వాళ్ళ ఇంట్లో దాదాపుగా ఏంటి అంటే ఈ జెండాలు, తర్వాత శివాజీ ఇటువంటివి బాగా ఐడియాలజీ ఉంటుంది వాళ్ళకి. సో అవన్నీ ఎక్కువగా కనిపిస్తాయి వాళ్ళ ఇంట్లో. సో నాకు చాలా ఉన్నా అవన్నీ నేను ఏంటో పెట్టుకోవడం పెద్దగా ప్రిఫర్ చేయను. కాకపోతే అక్క వాళ్ళ ఇంట్లో ఎక్కడ చూసినా మనకి మన శివాజీ లేకపోతే భగత్ సింగ్ ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఇది వినాయకుడు వచ్చేసి ఏంటి అంటే ఆవు పేడతో చేసిన వినాయకుడు అంట. అక్క వాళ్ళ బాబు ఢిల్లీలో ఉంటాడు, అక్కడి నుంచి తీసుకొచ్చిండేవాడు. మనకు చూడ్డానికేమో మట్టి గణపతి లాగా కనిపిస్తూ ఉంది. ఇది ఏంటి అంటే అమ్మ రిటైర్ అయిన తర్వాత పిల్లలకి నేనేం గోల్డ్ చేయించలేదు ఇంకా అన్నట్టుగా. సో నలుగురు అమ్మాయిలు అంటే నాకు ఇద్దరు అమ్మాయిలు, అక్క వాళ్ళిద్దరికి కూడా ఒక్కొక్క పాప ఉంటుంది. సో నలుగురికి రోజు పెట్టుకోవడానికి ఏదైనా తీసుకురమ్మని చెప్పేసి నాకు మనీ పంపిస్తే నేనైతే ఫస్ట్ పెద్ద పిల్లలిద్దరికి అంటే మా పెద్ద పాపకి, అక్క వాళ్ళ పాపకైతే 2 రింగ్స్ అయితే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను. సో అవి ఇప్పుడే ఈరోజు వస్తున్నప్పుడే తీసుకొని వచ్చిన. సో అమ్మకి అప్పుడే చూపిస్తున్నా. సో తను అంటే తనే తెప్పించింది కనుక నేనే పిల్లలకైతే పెడతా అని చెప్పేసి పెడుతుంది. అయితే మా అక్క వాళ్ళతో కానీ అమ్మతో కానీ నా బాండింగ్ చాలా సపరేట్గా ఉంటుంది. అంటే నార్మల్గా అందరు రొటీన్గా అట్లా కాదు. సో వీళ్ళు ఆ రిలేషన్ కంటే కూడా అమ్మతో ఫ్రెండ్లీగా, అక్క వాళ్ళిద్దరితో కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ రిలేషన్ ఉంటుంది నాకు. మేము ముగ్గురం అమ్మాయిలం, దాంట్లో నేను చిన్నదాన్ని. సో ఇద్దరు అక్క వాళ్ళ దగ్గర కూడా పెద్దక్కనేమో జస్ట్ లైక్ నేను మదర్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటాను, చిన్నక్కనేమో కంప్లీట్ ఫ్రెండ్స్.
సో తన్ని పిలవడం కూడా నేను జస్ట్ నేమ్తోనే పిలుస్తాను, అక్క అని ఏమనను, పెద్దక్కను మాత్రమే అక్క అంటాను. సో మేమిద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, ఫ్రెండ్స్ ఎట్లాగో అట్లా అన్నీ షేర్ చేసుకొని చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. సో నేను చిన్నప్పుడు ఎవరైనా నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే అమ్మ అనే చెప్పేదాన్ని. సో చాలా వరకు కూడా అమ్మనే నేను బెస్ట్ ఫ్రెండ్గా ట్రీట్ చేసేదాన్ని అట్లాగే. సో ఆ 2 రింగ్స్ తర్వాత ఇవి మా పెద్దక్క ఆర్డర్ చేసింది, కాకపోతే అప్పుడు కంప్లీట్ అవ్వలేదు. సో తర్వాత ఈ రింగ్స్ తీసుకునేటప్పుడు అవి కూడా నేనైతే తీసుకొచ్చిన. ఇంకొకటి ఇది పగడాల దండ ఏంటి అంటే అమ్మ రిటైర్ అయినప్పుడు మేము చేయించినాము, కాకపోతే అమ్మకి అది తక్కువ అంటే 20 ఇంచెస్ ఏమో పెట్టారు, 22 ఇంచెస్ అయితే అమ్మకి సరిపోతుంది అంటే మళ్ళీ దాన్ని నేను ఎక్స్టెండ్ చేయించి మళ్ళీ తీసుకొచ్చాను. సో ఇట్లా ఇంట్లో అందరు గోల్డ్ పనులు అయితే నేనే చేస్తూ ఉంటాను. సో నా సెలక్షన్ని మాత్రం అంటే నేను తీసుకొచ్చిన బాగాలేదని అట్లా ఏమీ అనరు. పెద్ద పెద్ద గోల్డ్ షాపింగ్స్ కూడా ఇంట్లో నేను ఒక్కదాన్ని వెళ్ళే కంప్లీట్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటి అంటే నా బ్లౌజెస్ అన్నీ మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరికే ఇస్తానండి టైలర్కి, అది షాద్నగర్లోనే. సో నా షాపింగ్ దాదాపు ఇక్కడే ఉంటుంది. సో బ్లౌజెస్ ఏం చేస్తానంటే ఒకేసారి 4-5 శారీస్ తీసుకొని వాటిని ఇక్కడే స్టిచ్చింగ్కి బ్లౌజెస్ ఇచ్చి మళ్ళీ ఇట్లా అక్క ఎప్పుడైనా తను షాపింగ్కి వెళ్ళినప్పుడు అట్లా తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంది, అవైతే మళ్ళీ నేను తీసుకొని వెళ్తుంటాను. సో 14 ఇయర్స్ అంటే మ్యారేజ్ అప్పటి నుంచి తను ఒక్కరే స్టిక్ చేస్తున్నారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఇంక నేను మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు మెజర్మెంట్స్. సో అక్క తెచ్చిపెట్టింది, ఆ బ్లౌజెస్ చెక్ చేస్తున్నాను. అయితే ఈరోజు కట్టుకోవడానికి శారీ కోసం అయితే బ్లౌజెస్ నేను సెట్ చేసి పెడుతున్నాను. అయితే 2 శారీస్కి సేమ్ గ్రీన్ బ్లౌజెస్, అంటే లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. అయితే ఇంకొక బ్లౌజ్ కూడా సేమ్ డార్కే ఉంది. ఆ రెండిట్లో సేమ్ బూటీస్ అంతా సేమ్ అనిపిస్తుంది. ఈ శారీ అసలు ఏది ఈ శారీ అని చెప్పేసి అయితే డైలమాలో పడ్డాం. ఎందుకంటే ఇవి నేను ఎప్పుడు ఇచ్చాను బ్లౌజెస్ అంటే దసరాకు వచ్చినప్పుడు ఇచ్చాను. సో మళ్ళీ ఒక 2 మంత్స్ అయింది కనుక పర్టికులర్గా ఈ బ్లౌజ్ ఏ శారీ అనేది అయితే రెండు సిమిలర్గా కనిపిస్తున్నాయి. కొంచెం అందులో ఇంకా పార్టీ కదా, కొంచెం బ్రైట్గా ఉన్నదాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకున్నాను. నేను కట్టుకునే sari parrot green, dark green blouse. So పెద్దగా జ్యువెలరీస్ అట్లా వేసుకోవాలనిపించలేదు, సింపుల్ జ్యువెలరీ వేసుకున్నాను. అయితే నేను ఇట్లా ఫంక్షన్స్కి అట్లా వెళ్ళేటప్పుడు దాదాపుగా ఎవరు ఏం వేసుకోవాలి, మెయిన్గా పిల్లలు ఏం వేసుకోవాలి అనేది అయితే నేనే డిసైడ్ చేస్తూ ఉంటాను. అంటే మా పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అందరికి కూడా డ్రెస్సెస్ నేనే తీసి పెడతాను, వాటిపైన జ్యువెలరీ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి అనేది. సో ఈ పాప చైన్ కూడా నా దగ్గరే ఉండింది, చైన్ కూడా తీసుకొచ్చిన. తనకైతే ఇంకా ఎట్లాగో ఫంక్షన్కి వెళ్తాం కదా అని చెప్పేసి తనకు పెట్టేస్తున్నాను. సో ఈ చైన్ ఏంటి అంటే మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వస్తాయి అన్నట్టు, అంటే చైన్కి కంప్లీట్ ప్లెయిన్ కాకుండా అక్కడక్కడ గోల్డ్ స్టోన్ బాల్స్ వస్తాయి. సో ఇది నేను వేసుకోవడానికి అని చెప్పేసి మా పెద్ద పాప చైన్కి అక్క లాకెట్ ఒకటి, పికాక్ లాకెట్ ఒకటి ఉంటే మా పెద్ద పాప చైన్కి ఆ లాకెట్ని అయితే సెట్ చేస్తున్నాను. సో వేసుకుందామని చెప్పేసి ఈరోజు నేను ఫంక్షన్కి వేసుకోవడానికని అట్లా సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకో కొన్నిసార్లు హెవీ హెవీగా కాకుండా చాలా ఇట్లా సింపుల్గా ఉంటే ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నాకైతే ఇంకా అది అంటే ఇంకా సూట్ అయినా కాకున్నా అదైతే వేసుకోవాలని డిసైడ్ అయినాను. ఇంకొకటి గ్రీన్ కదా, దానికి కాంట్రాస్ట్గా సో పింక్కి ఇయర్ రింగ్స్, సో పింక్ తర్వాత పల్స్ ఉన్న ఇయర్ రింగ్స్ ఇవి అయితే సెలెక్ట్ చేసుకున్నాను పెట్టుకుందామని. ఎందుకంటే లాకెట్లో కూడా మనకి డ్రాప్స్ అనేవి పింక్ కలర్ డ్రాప్స్ ఉంటాయి, వాటినేమో అంటారు కదండి. సో ఆ పింక్ డ్రాప్స్. ఇంక ఇది వచ్చేసి మా పెద్ద పాపకి, మా పెద్ద పాప కోసం అని చెప్పేసి ఇది చోకర్ పింక్ వేసుకుంటుంది. So pink same similar colour pink. తర్వాత ఇది వచ్చేసి ఏమో మనకి చేయి పెట్టుకునే బ్రాస్లెట్. సో ఇంకా అంతే సింపుల్గా. ఇంకొక చేతికి ఎట్లాగో వాచ్ ఉంటుంది కదా, సో అది నెక్కి అది బ్రాస్లెట్ అయితే సెలెక్ట్ చేసి తనకి డ్రెస్సు అన్నీ పక్కన పెట్టేశాను. సో ఆ తర్వాత వచ్చేసి పెద్ద పాపకు అంటే అక్క వాళ్ళ పాపకు కూడా తన లాంగ్ ఫ్రాక్ కోసం అని చెప్పేసి ఆమెకేమో సేమ్ కలర్ సెలెక్ట్ చేస్తే ఈమెకేమో కాంట్రాస్ట్. సో ఆమెకు పింక్ అయితే ఈమెకు కొంచెం గ్రీన్ కలర్ సెలెక్ట్ చేశాను. సో ఇయర్ రింగ్స్ కూడా గ్రీన్వి చాంద్బాలి ఉంటాయి కదా, సో చాంద్బాలి డిజైన్తో సో సేమ్గా ఆమెకు ఏదైతే నెక్కు సూట్ అయ్యేటట్టుగా ఈమెకైతే తీసి పెట్టాను. సో ఇంట్లో అందరికీ ఏ ఫంక్షన్స్ జరిగినా ఇట్లాగే ముందైతే తీసి పెడతాను. ఇది మా చిన్న పాప కోసం తన చైను, తన డ్రెస్సు. ఇది అక్క వాళ్ళ పాపకు ఆల్రెడీ చైన్ వేసాను కదా, తన డ్రెస్ పక్కన పెట్టా. ఇదేమో చిన్నక్క కోసం శారీ, రెడ్ కలర్ శారీకి వైలెట్ కలర్ లాగా బ్లౌజ్ వచ్చింది. సో ఆ బ్లౌజు తర్వాత రెడ్ కదా కాంట్రాస్ట్గా బాగుంటుందని చోకర్ గ్రీన్, తర్వాత పల్ స్టోన్స్తో ఉన్న చోకర్ అయితే ఒకటి తీసి పెట్టిన. ఇది తన కోసము. తనకి టాప్స్ కోసమేమో ఈ గ్రీన్ చోకర్కి సూట్ అయ్యే బుట్టాలు ఎగ్జాక్ట్గా దానికి సూట్ అయ్యేటట్టుగా ఈ బుట్టాలను అయితే సెలెక్ట్ చేసి పెట్టాను. సో ఇలా అందరికైతే సెలెక్ట్ చేసి పెట్టిన తర్వాత అమ్మ రెడీ అయ్యింది. సో పిల్లలు కూడా ఒక్కొక్కరు, నేనైతే ఇంకా సింపుల్గా మనది కదా, సో సింపుల్గా రెడీ అయిపోయాను. ఆల్రెడీ నేను బ్యాంగిల్ వేసేసుకున్నాను, సో అందుకని చెప్పేసి ఇంకా వచ్చేటప్పుడే వేసుకున్నాను కనుక అది. సో అందరం రెడీ అయిపోయి ఫంక్షన్ ఆఫ్టర్నూన్ ఉంది కానీ అమ్మ వాళ్ళ కజిన్ వాళ్ళ మన్మళ్ళది పుట్టు పంచలు. సో చాలా నియర్ బై కనుక కొద్దిసేపు ముందే వెళ్ళాము కూర్చో, ఎందుకంటే ఎట్లాగో రెగ్యులర్గా మేమందరం కలవం, చాలా బిజీగా ఉంటామని, ఇటువంటి అకేషన్స్ అప్పుడే కలుస్తూ ఉంటామని చెప్పేసి కొంచెం ముందుగానే సో 11, 11:30 వరకే రెడీ అయిపోయాం. పెద్దగా మేము రెడీ అవ్వడం మేకప్లు అవేవి ఉండవండి, చాలా సింపుల్గా ఇంట్లో ఎవ్వరమైనా చాలా సింపుల్గా జస్ట్ ఆ పౌడరు అంతే, ఇంకా ఏ క్రీములు అట్లాంటివి ఏమి పెట్టడాన్ని ప్రిఫర్ చేయము, పిల్లలకు పెట్టము, మేము పెట్టుకోము. సో ఫంక్షన్ అయితే మేము వెళ్ళేసరికి కొంచెం స్టార్ట్ అయింది. సో పిల్లలతో ఫొటోస్ దిగి వాళ్ళ చిన్నబాబు వాడు పాపం అందరితో ఫొటోస్ అనేసరికి వాడు కొంచెం ఫీల్ అవుతున్నాడు. సో వాడిని అడుక్కొని ఒరే రారా ఒక ఫోటో దిగుదాం అని చెప్పేసి, సో వాడు ఫోటో దిగిన తర్వాత ఇక అందరం అయితే ఒక రూమ్లో సెటిల్ అయిపోయాము. సో ఇక్కడ ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంకో కజిన్, సో తనకి ఈ మధ్య కొంచెం హార్ట్కి స్టన్స్ వేశారు కనుక తను కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. సో నేను తనని కలవలేదు, అంటే మేము పిన్ని వరుస అవుతుంది కానీ అక్కనే అంటాము.
సో తనతో అయితే మాట్లాడుతున్నాను. అప్పటి నుంచి స్టంట్స్ వేసినప్పటి నుంచి నేను తన్ని కలవడం కుదరలేదు కనుక తన హెల్త్ గురించి అయితే నేను సో మాట్లాడుతూ కూర్చున్నాము. ఇంకొకటి ఈ అక్క వాళ్ళతో అంటే అమ్మ వాళ్ళ కజిన్ వాళ్ళతో నాకు మంచి రిలేషన్ ఉంటుంది. సో చాలా మంచి బాండింగ్ మెయింటైన్ చేస్తూ ఉంటాను, చాలా దగ్గరగా మెయింటైన్, అంటే ఎక్కువ కలవము, కలిసినప్పుడు మాత్రం చాలా నియర్ బై చేస్తూ ఉంటాను నేనైతే. సో అంటే దాదాపుగా అందరితో మంచి రిలేషన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను నేను. సో రిలేటివ్స్, అమ్మ వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అందరూతో కూడా చాలా నియర్ బై. కవిత అంటేనే వాళ్ళకు ఒక దగ్గర అమ్మాయి అన్న ఫీలింగ్. నన్ను చూడగానే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఇప్పుడు ఫంక్షన్ అన్నట్టు వీళ్ళ మన్మన్లది. సో తను డైమండ్ వేవో టాప్స్ చేయించుకుందంట, నాకు చూయిస్తుంది. సో అంటే నావి కొంచెం సెలక్షన్స్ టైప్ బాగుంటాయి కనుక అందరూ ఎవరేం కొత్తగా చేయించుకున్నా ఫస్ట్ అయితే నాకు చూయిస్తారు తెచ్చి, ఎట్లా ఉన్నాయి కవిత అని చెప్పేసి. సో అట్లాగా చూయిస్తుంది. ఇంకా అంతా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత తీరా ఇంకా లంచ్కి అయితే కిందికి వెళ్ళాం. సో ఏంటి అంటే ఎక్కువ మంది కాదండి, జస్ట్ నియర్ బైగా అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల్ని మాత్రమే పార్టీకి అయితే ఇన్వైట్ చేసింది. జస్ట్ ఇంట్లోనే సింపుల్గా చేసేసుకున్నాము. సో ఇక్కడైతే అందరం కూర్చొని లంచ్ చేస్తున్నాం. సో ఇంట్లో ఇది కింద రెంట్ పోర్షన్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేము ఫోటోషూట్ తీసుకున్నాము, పిల్లలు, అక్క వాళ్ళు, పిన్ని వాళ్ళతో అందరం కలిసి ఫొటోస్ అయితే చాలా బాగా కూడా వచ్చినాయి ఫొటోస్. సో మా తర్వాత ఏమైంది అంటే, సో ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ ఎట్లాగో అక్కడే ఉంచేసి ఇంకా నేను అక్క వాళ్ళిద్దరం ముగ్గురం కలిసి వీణక్క అని తను శారీస్ షాద్నగర్లో, సో తన దగ్గరికి అయితే శారీస్ ఏమన్నా కొత్తవి వచ్చినాయేమో చూద్దాం అన్నట్టుగా అయితే చేశాను. మేము ముగ్గురం కలిసినప్పుడు అప్పుడు అంతవరకు పెండింగ్ ఏమేమి ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసుకొని ఆ పనులన్నీ కంప్లీట్ చేస్తాము. సో ముగ్గురము ఏ శారీస్ కోసం అని అయితే వెళ్ళాము. సో బ్లాక్ చూడగానే నేను అసలు చూడగానే బ్లాక్ నచ్చుతుంది. కాకపోతే కొన్నిసార్లు ఏంటి అంటే వెనక ముందు అవుతాం, ఎందుకంటే చాలా ఫంక్షన్స్కి మనం బ్లాక్ కట్టుకొని వెళ్ళలేం కదా. సో ఇప్పుడు ఎవరైనా గృహప్రవేశం ఉందనుకోండి, బ్లాక్ వెళ్తే పాపం వాళ్ళు మంచిగా గృహప్రవేశం చేసుకుంటే నేను నల్లగా కట్టుకొని పోవడం ఏంటి అనిపిస్తుంది అట్లా సెంటిమెంటల్గా. సో కానీ చూడగానే బ్లాక్ నచ్చుతుంది. అదే ఇది నేను తీసుకోలేదు, చిన్నక్క తీసుకుంది ఇది వచ్చేసి. సో మేము ముగ్గురం కూడా టీచర్లమేనండి. పెద్దక్క వచ్చేసి సోషల్ స్కూల్ అసిస్టెంట్, నేను వచ్చేసి హెచ్జిటి, మధ్యలో అక్కకి మాత్రం డిఎస్సి మిస్ అయింది, తను ప్రైవేట్ స్కూల్లో చేస్తుంది. మా నాన్న కూడా టీచరే, తర్వాత మా సారు టీచరే, మా అక్క వాళ్ళ ఆయన కూడా బావ కూడా టీచరే. సో మా పెద్ద బావ గారు కూడా టీచరే. సో మాది ఒక టీచర్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు కంప్లీట్గా. అంటే అమ్మాయిలకి ఇందులో ఉండే అంటే మనం ఫ్యామిలీ బర్డన్స్ మెయింటైన్ చేయాలి అంటే అమ్మాయిలకి టీచర్ జాబ్కి మించింది ఇంకొకటి లేదండి. సో ఇంకా మళ్ళీ శారీస్ సెలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. వస్తుంటే నాకు పైన ఈ హ్యాంగింగ్వి కనిపించాయి. అయితే ఇక్కడ ఉన్న ఈ ట్రీస్ కాదండి, ఈ హ్యాంగింగ్ పాట్స్ మెయిన్గా దేనికోసం అంటే పిచ్చుకల గూళ్ళ కోసం పెట్టింది అక్క.
సో ఆల్రెడీ అన్నిట్లో గూళ్ళు పెట్టుకున్నాయంట, పిల్లలు పుట్టినాయి, అవి కూడా ఎగిరిపోయినాయి. సో ఏంటి అంటే ఇంకా అప్పుడు ఏమవుతుందంటే ఇట్లా హ్యాంగింగ్ పాట్స్ ఉంటే వాటికి డిస్టర్బెన్స్ ఉండదు, మన ఇంట్లో పెట్టి మనకు డిస్టర్బెన్స్ ఉండదు. సో ఎంత ముద్దుగా ఆ ఏరియాకి వెళ్తే కీచ్ కీచ్ మని అరుస్తున్నాయి. అట్లాగే అక్క వాళ్ళు ఏంటంటే బాల్కనీలో పూల కుండీలు పెట్టడానికి అని చెప్పేసి ఈ స్టాండ్స్ తెప్పించిండ్రు. 250 రూపీస్కి 4 అంట. నేనైతే షాక్ అయ్యాను అసలు. దీనిపైన నేను షార్ట్ కూడా పెట్టాను ఒకటి. నేను ఇంటి ముందు ఈ ప్లాంట్ పాట్స్ పెట్టుకోవడానికైతే 3-4 థౌజండ్ స్పెండ్ చేసి చేయించిన, అంటే కొంచెం లావుగా మందంగా ఉందనుకోండి, అట్లా పర్సనల్గా చేయించుకున్నాను. సో ఇవి చూసేసరికి నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ ప్రోడక్ట్ లింక్ ఇస్తాను, తీసుకోండి. చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద తొట్లు అయితే 2 వరకు బేర్ చేయగలుగుతున్నాయి, చిన్నవి కొంచెం అయితే 3 వరకు. ఇప్పుడు మనం మందంగా ఉండాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఇంకోటి తక్కువ స్పేస్ తీసుకుంటున్నాయి. సో చాలా బాగున్నాయి అసలు. అంటే ఈ టెర్రస్ గార్డెన్ పైన పెట్టడానికి కానీ బాల్కనీలో పెట్టడానికి కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ స్టాండ్స్, నాకు బాగా నచ్చినాయి. సో ఈ స్టాండ్స్ లింక్స్ అయితే నేను ఇస్తాను. సో దీనిపైన షార్ట్ కూడా పెట్టాను, చాలామంది కొనుక్కున్నారు. అంటే నేను పెట్టిన షార్ట్స్ కొన్ని అయితే అయిపోయినాయి కూడా, అంటే షార్ట్ పెట్టగానే చాలామంది తీసుకొని స్టాక్ కూడా అయిపోయింది. ఆ తర్వాత అక్క వాళ్ళ పైన టెర్రస్ పైన కూడా కొన్ని మొక్కలు ఉంటాయి. సో నేను ఖచ్చితంగా ఎప్పుడు వచ్చినా ఒకసారి అయితే, అంటే ఎంత తక్కువ టైం వచ్చినా కూడా ఒక 5-10 మినిట్స్ అయినా వచ్చి చూసిపోతుంటాను. సో మొక్క అంటే పూలు స్మెల్ చూడొద్దు అంటారు, కాకపోతే లిల్లీ చూడగానే ఆ ఏరియాలో తిరుగుతుంటేనే ఎంత మంచి వాసన ఉందో, సో కంట్రోల్ చేసుకోలేకపోయాను. సో చూడొద్దు అంటారు కానీ చూడకుండా ఉండలేకపోయాను. ఇవి వచ్చేసి దేవగన్నేరు తొట్టిలో కూడా ఎంత ముద్దుగా అవుతున్నాయి కదా. సో అవన్నిటినైతే ఒకసారి అబ్జర్వ్ చేసేసి మళ్ళీ కిందికి వెళ్ళిపోయాము. కిందిలో ఏంటి అంటే అక్క వాళ్ళది కార్నర్ ప్లాట్ అన్నట్టు. సో వాళ్ళకి ఇట్లా నార్త్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో కూడా కొన్ని మొక్కలు అరటి ఇట్లా పెద్ద పెద్ద మొక్కలు కూడా పెట్టిండ్రు. అయితే మెయిన్ కిందికి ఏంటి అంటే చిన్న ఉసిరికాయ చెట్టు ఉంటుంది. సో ఆ ఉసిరికాయలతో చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఆ ఉసిరికాయలు ఉన్నాయా ఏంటి అనేది చూడ్డానికి వచ్చిన. సో అక్క వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా నేనైతే అరిటాకులు కోసుకొని అరిటాకులో తినడానికి ట్రై చేస్తాను. అయితే మా ఇంట్లో ఉంది కానీ ఎప్పుడు ఏంటో ఈ బిజీ హడావిడిలో అక్కడికైతే వెళ్ళి కోసుకురాను. కానీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం అరిటాకులో తినడానికే ట్రై చేస్తాను. ఒకసారి ఈ మొక్కలన్నింటిని కలియదిరిగి చూసి ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయానండి. సో ఇది ఒకరోజు అక్క వాళ్ళ ఇంట్లో నేను స్పెండ్ చేసిన వీడియో. సో అందరూ అంటే పిల్లలు అందరూ, సో ఈరోజు ఈవినింగ్ వెళ్దామని అనుకున్నాను, కానీ పిల్లలందరూ ఉండి ఇంకా ఉండమని అనేసరికి సో మండే మార్నింగ్ అయితే మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయామండి. సో ఒకరోజు ఇట్లా మధ్య మధ్యలో మన అనుకున్న వాళ్ళతో గడిపేస్తే మళ్ళీ రీఫ్రెష్ అయిపోయి మళ్ళీ చాలా ఎనర్జీ దొరికినట్టుగా అవుతుంది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా ఛానల్ని అయితే సజెస్ట్ చేయండి. సో ఒక working woman life ఎట్లా ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది, ఎంత స్పోర్టివ్గా ఉంటుంది, ఎంత ఎనర్జెటిక్గా పనిచేసుకోవాలని చూస్తే నా వీడియో అయితే ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much.